ఓ వెన్నెల నిన్ను విడనాడి నేను విటుల చేరితిని.
ఓ వెన్నెల నిన్ను విడనాడి నేను ఇటుల వచ్చితిని.
ఓ రామ రామ ఓ రామ రాఘవ రామ శ్రీరామ.
ఓ రామ రామ ఓ రామ రాఘవ రామ శ్రీరామ.
రాఘవ రామ శ్రీరామ.
రాఘవ రామ శ్రీరామ.
నా అన్న దమ్ముల విడసి విటుల చేరితిని.
నాన్న తమ్ముల విడచి నేను ఇటుల వచ్చితిని.
ఓ రామ రామ ఓ రామ రాఘవ రామ శ్రీరామ.
ఓ రామ రామ ఓ రామ రాఘవ రామ శ్రీరామ.
రాఘవ రామ శ్రీరామ.
రాఘవ రామ శ్రీరామ.
చూడండి, వారు రోజు దినమందున ఒక రమణాదేవి చెప్పింది, నీతోటి ఒక చేయగలబాల నీతోటి ఉండాలంటే నీ పెద్ద భార్య ఉన్నది భూలక్ష్మీదేవి. భూలక్ష్మీదేవిని తీసుకుపోయి బంది కాన్ లోపల బంధించినట్టు అయితే తప్పకుండా నీ మాట వింటనే అని చెప్పి రమణాదేవి చెప్పింది. వారు రోజు దినమందున రాజు ఒక పెద్దవాడు సూర్యుడు, అరే బామ్మర్ది, అరే తోట సంజీవ, అరే చిన్న రామురా బామ్మర్ది నీవు చిన్ని బామ్మర్ది నీవు సారా
ఆ సంజీవ బావా
బామర్ది నీవు, బామర్ది నీవు.
బామ్మర్ది. అరే తోట సంజీవ చూడు రా ఇట్రా.
బావా వస్తున్నా.
రాజు ఒక భార్య ప్రేమలో పడిపోయి రమణాదేవి ప్రేమల ఆడిదాన్ని చూసిన వర్ధంబు చూసిన బ్రహ్మకు లేచింది రిమ్మ తిక్క. ఒక్క రమణాదేవి ప్రేమ లోపల పడిపోయి మీ అక్కడి దొరకబట్టి కాలుకు వేడి చేతు కోణము వేసి అగ ఉప్పు లేని గంజి శిర్షాన్ని కానీ బంది కాని లోపల బంధించుర్రు సంజీవా.
దైవాది రామ రామో.
ఏమి తప్పు చేసిన చెప్పి అడగరాదు. రాజైతే రాజు, మా చక్రవర్తి మా పండితుడు.
అవును.
అక్కే తప్పు చేసిందో అక్క,
తమ్ముడు.
ఆయన బావకేమో తప్పు చేసినావో ఏ కాలం వేసావో తెలియని మార్గం. ఇవాళ రోజు ఏమన్నా మీ అక్కని కొంచెం పోయి సిరి చాలు బంది గల బంధించి కాలుకు వేడి చేతి కొనుమేసి ఉప్పులేని గంజి పోయమని చెప్పి అన్నాడు బావా.
ఆహా. అవును.
తప్పదక్క పాక్క.
అంతేనా? వయ్యయ్యా తమ్ముడా,
తమ్ముడా.
బావా నన్ను బందిగల్లయ్యమన్నాడా?
అవును.
నేను బాబాకేమి తప్పు చేసినారా?
తమ్మి బావాకేమి తప్పు చేసి ఆరా.
తమ్మి
బావకేమి కళ్ళ వేసినారా,
ఓ తమ్మి
నా తప్పు ఏడ దొరికినాదా
ఓ బావా
తమ్ముడు.
ఓ
నన్ను బంది కానుల బంధించమన్నాడా,
తమ్మి బంది కళ్ళ బంధించు అన్నాడా తమ్మి
తమ్మి ఏ తప్పు నేను ఎయ్యలేదు,
లేదో తమ్మి
ఏ కల్లా నేను ఎయ్యలేదు,
లేదో తమ్మి
నన్ను బంది కళ్ళ వేయమన్నాడా సూర్యుడు.
ఓ
అవ్వా ముఖాన కొంగు పెట్టినాడా,
తల్లి
నేను చెల్లె మేరము నేను చూసుకున్నా,
రమణ
నేను కట్టె సీరలు నీకు ఇచ్చినానే,
చెల్ల
పెట్టే నగలు నీకు పెట్టినాను,
ఓ చెల్ల
నేను తినే అన్నము నీకు పెట్టినానే. ఎందుకంటే పందెం మీద తీసుకొచ్చిన చెడి వచ్చినాడు నీ చెడ్డగా చూడని చెప్పి తోడ ఉంటమే తోడి చెల్లె మేర చూసుకున్నా, తమ్మి దానికి నరకము వేసినావా,
అవును అవును అవే చెల్ల
నరకము నన్ను వేసి
చేసినావో చెల్ల
నేను పాండవ దూరమై మేడ కింద ఉన్నదానికి మందు పెట్టావో మాకు పెట్టినావో,
తినావో చెల్ల
ఈశమాయాస కైలే సవాస
మాతా దేవా
అవ్వా కళ్ళతోటి చూడపాయరాజు,
దేవా
నా తప్పులు కళ్ళతో చూడలే చెవులతో వినలేదు, సాటి మాటలోటి ఎవరు వచ్చిన దాసి కన్య రమణాదేవి రమణాదేవి మాట విన్నాడా,
దేవి ఓ అయ్యా
నన్ను బంది కాను పాలు వేసినాడు,
చేసినాడో
ఎక్కడున్నావు ఎట్టి శంకరుడా,
కూడా అయ్యా
ఎట్టి వాడవా గుడ్డి వాడవా.
వాడావా.
ఈశ్వరా, తల్లిదండ్రి దయ్యము పెళ్ళాము బెల్లము లంజ లక్ష్మీకాంత అచ్చిన దాసి దాని మాట విని అటువంటి ఒక రమణాదేవిని రాణిగా చేసి
అవును
అవును
చేసుకున్న భార్యని శరపాలు వేసాను నా రాజు.
రాజు
ఉంచుకున్న భార్య ఊరెళ్ళది, కట్టుకున్న భార్య కాడు దాకా వస్తుంది అవ్వ.
అవును
కానీ అటువంటి ఎవరు ఉంచుకున్న అటువంటి ఎవరు రమణాదేవిని రాణిగా చేసి కట్టుకున్న భార్యని అటువంటి కడపాలు వేసిన రాజు బందికాళ్ళ వడి రాత్రి పగలు పగలు రాత్రి భగవంతుడా.
అవును
కానీ అటువంటి నన్ను బందికళ్ళ వేసిన రాజు, నేను తప్పేమి చేసినా కళ్ళేమి వేసినా కానీ నా తప్పు కళ్ళ లేక బంది కళ్ళ వేసినని చెప్పి రాత్రి పగలు పగలు రాత్రి భగవంతుని అప్పచేసి చీకటి గదిలో పెడుతుంది భూలక్ష్మీదేవి.
వారు దినమందున ఊరావల ఉన్నది బందీకాను. బందీకాను లోపల భూలక్ష్మీదేవి రాత్రిలో పగలు పగలు రాత్రి అనేకమైనట్టు ఒక్క భగవంతుని ఆపది చేస్తుంది భూలక్ష్మీదేవి.
అవును
వారు రోజు దినమందున వీరి కథ ఇక్కడున్నదయ్యా.
అవును.
7 12 వచనాల మీద, మేఘమండలం మీద, సూర్యమండలం మీద, చంద్రమండలం మీద, ఇంద్రామండలం మీద, ఏ విధ మండలం లోపల ఉన్నది లోకాల భగవంతుడు.
మేఘమండలం, సూర్యమండలం, చంద్రమండలం, ఇంద్రమండలం, ఈ విధి మండలం భగవంతుడు.
నా సూచరా కైలాసవాస ఎండి బండ భగవంతుడన్నా చూసేరా కైలాసవాస
చూసారా కైలాసవాస
ఎండికొండ ఏలేవాడు లోకాల భగవంతుడన్నా ఎండికొండ ఏలేవాడు.
కైలాసవాసుడే దేవుడే.
శిఖలోన నిరవంగా గురుడు శిరమున గంగమ్మ దేవి.
గురుడు
గంగమ్మాదేవి.
లోకాల భగవంతుడు కైలాసవాసుడు కళ్ళ చూశాడు.
ఆహా
చూడు, భక్తులకు దేవుడు దాసుడై ఉంటాడట.
ఆహా.
మరి విరోధ దినమందున సత్యమైన భూలక్ష్మీదేవిని తీసుకుపోయి బంది కాన్ లోపల ఉంచిండు పెద్దవాడు సూర్యుడు.
అది
మరి కాని విధంగా తీసుకొచ్చి ఇంటి లోపల ఉంచుకొని ఒక రాణిని చేసిండే. మరి అద్దాల మేడ లోపల ఉన్న రమణదేవిని ఉంచుకొని చేసుకున్న భార్యని బంది కాను పాలు చేసిండు పెద్దవాడు సూర్యుడు. మరి ఆమె ఏమి తప్పు చేసిందో, ఏమి కళ్ళ చేసిండు.
భగవంత రాత్రి పగలు
మరి రాత్రిలో పగలో పగలో రాత్రి భగవంతుని చెప్పి అనేకమైనట్టు తోతరిస్తాంది.
ఆమె ధర్మము.
మరి ఆమె ధర్మం ఉన్నదా కర్మం ఉన్నదా, ఆమె ఏమి తప్పు చేసిందా, ఇప్పుడే పోయి వస్తానని చెప్పి భగవంతుడు లోకాల కైలాసవాసుడు ఎండికొండల మాయమైండు. జంగమా స్వామి అవతారమెత్తి అన్న బందిగాను ముందాడ పుట్టినాడు. తందాన
ముందర పుట్టినాడు.
పుట్టినాడు భగవంతుడే బాబు తందాన. బందికాను ముందడ పుట్టిండు భగవంతుడు కైలాసవాసుడు.
ఆహా.
గాయంత గంట గుమ్మెంత శంకు పట్టుకొని బందికాను ముందడ పుట్టిండు భగవంతుడు కైలాసవాసుడు. బందికాను లోపల ఉన్నది భూలక్ష్మీదేవి. బందికాని కాడికి వచ్చి గనగాన గంట గోటే బొంబొంబుల శంకు వచ్చే గనగాన గంట గోటే ధర్మ కోదండ భిక్షమూడు అన్నాడు భగవంతుడోయ్. ధర్మ కోదండ భిక్షమూడు.
అన్నాడే భగవంతుడు.
బందికాని కాడికి వచ్చి గనగన గంట కొట్టి బొమ్మొమ్మల శంకు పట్టి ధర్మ కోదండ భిక్షాంది అని చెప్పి నిలబడ్డాడు కదరో.
ఓ కైలేసవాస
కైలాసవాస పరమాత్ముడైనా
దేవుడైనా దేవుడు కంటి కానరాని వాడు అటువంటి వెంటనే ఉన్నాడు. ఆ భగవంతుడు అటువంటి ఏ రూపం మీద వస్తాడో బాధలను తీసేవాడు భగవంతుడు.
ఆ,
ప్రపంచంలో అందరూ దుఃఖ పెట్టేటోళ్ళే. కోడలు దుఃఖ పెడుతుంది, కొడుకు దుఃఖ పెడుతుంది, మనుమలు దుఃఖ పెడుతుంది, మనుమరాలు దుఃఖ పెడుతుంది, అందరూ దుఃఖ పెట్టేటోళ్ళే.
అవును,
కానీ దుఃఖాన్ని దూరం చేసేవాడు భగవంతుడు అనేవాడు పైన ఉన్నాడు.
ఒక్కోడే.
ఆ భగవంతుడు దంగమ వేషం కట్టుకొని ఆ లక్ష్మీదేవి బాధలు చూడలేక గనగన గంట కొట్టి కొంబమ్మ తగుబట్టి ధర్మ కోరని భిక్షమన్నాడు.
ఆహా,
అవును.
బాధలున్న లక్ష్మీదేవి ఏమనొచ్చు? అయ్యా నా కట్టం కాదు, నా బాధ కాదు, నీవేమి నువ్వు జంగమోడ నా అటువంటి ఇల్లుగా జాగా బెదిరియచ్చు కదా
నా కాలుకు వేడి ఉంది, చేతుకు బోనం ఉంది. ఆ ఊరంతా కాలిపోయిందా, ఊరంతా కూలిపోయిందా, ఇళ్ళన్నీ కాలిపోయినాయా, నేను నా ఇల్లే ఉందా అని చెప్పి అనొచ్చు కదా.
అనొచ్చు కదా, అనొచ్చు కదా. అంటే దేవుడా ఎందుకంటే నాకు ఎంత బాధ ఉన్నది, జంగమయ్యకు ఈ పూటకు లేకుండేటువంటి అతనికి ఎంత బాధ ఉందో.
ఏమన్నది? అవును అవును.
అయ్యా జంగమా, కాలుగు వేడి నాకు ఉన్నది, చేతు కోనము ఉన్నదయ్యా,
కాలుకు బేడి ఉన్నదయ్యా, చేదు కోణము ఉన్నదయ్యా,
బంది కానులా నేను ఉన్నా అయ్యా నీకు భిక్షము ఎట్లా పెట్టాలా?
బందీ కన్నా నేను ఉన్నా భిక్ష మెట్టా నీకు పెట్టాలయ్యా.
అయ్యా
ఊరు కాదు పల్లె కాదు బంది కానులా ఉన్నానయ్యో
ఊరు కాదు పల్లె కాదు బందీ కన్నా ఉన్నానయ్యా.
నా బందే కల్లా
సంగమయ్యో.
ఓ
అయ్యా రావయ్యా జంగమయ్యా తందనాలే జంగమయ్యా అయ్యా రావయ్యో జంగమయ్యో.
అయ్యా రావయ్యా జంగమయ్యా, భిక్ష పెట్ట నీకు పెట్టాలయ్యా.
మాయా జగమయ్యా.
అయ్యా ప్రపంచంలో నాకే బాధ ఉన్నది కాదు, ప్రపంచంలో ప్రపంచమే దుఃఖము, ఈ ప్రపంచమే దుఃఖము, అశాంతి, గొడవలు, బాధలు, ఈ ప్రపంచమే బాధల ప్రపంచం. నీకు భిక్ష పెట్టాలంటే ఆ దాసినటువంటి రమణాదేవి చారుడు బియ్యం, చారుడు పప్పు, చారుడు ఉప్పు, కాటోడు పప్పు అన్ని కలగలిపిస్తుంది.
అవును.
నేను అవన్నీ ఏరాలని నీకు భిక్ష పెట్టాలని బందికాల్లో ఉన్న తల్లిని ఇట్లా భిక్ష పెట్టాలి.
బందీకాన్ లోపల ఉన్నా నీకు భిక్ష మెట్ల పెట్టాలయ్యని చెప్పి ఉన్నది. ఒక్క బాధలో ఉన్నా గాని ధర్మము తప్పలే.
అవును అవును
అయ్యా కాలుకు బేడి ఉంది, చేతుకు కోణం ఉంది, కళ్ళకు గడిగుడుకలు, నెత్తికి ఇనుపమున్న టోపీ, బందికాన్ లోపల నన్ను బంధించారు, నీకు భిక్ష మెట్ల పెట్టాలయ్యా, ఈ బందికాన్ లోపల లేకపోతే నీకు భిక్ష పెడుతుంటున్నా చెప్పాను.
అవును అవును.
ధర్మములున్నది ఎవరు? భూలక్ష్మీదేవి.
కర్మము లేదు.
కర్మము లేదు, ధర్మములో ఉన్నది. వారు రోజు దినముందున భగవంతుడు కైలాసవాసుడు కళ్ళ చూశాడు.
అవును,
గోరెడంత ఇవాబూర్తి బట్టి నా బందికానులో ఇమ్మినాడు కదరా తందానా,
నా బంది కల్లా తల దింపినాడు తందారా
నా కాలుకు బేడి ఎగిరిపోయినాది తందానా,
తందారా అయిపోయినాది తందారా.
నా కాలుకు బేడి ఎగిరిపోయా, చేతు కోణం ఎగిరిపోయా నా భగవంతుని సత్యమే బాబు. కోరనంత ఈ బాబుడితోటి బందికాన్ లోపల ఎప్పుడు చెమ్మిండో కాలుకు వేడి పోయింది, చేతుకు కోణం పోయింది, కళ్ళకు గడిగుడు కలపోయింది, నెత్తికి ముళ్ళ టోపీ పోయింది.
పోయినాయి పోయినాయి.
భగవంతుడు ఆయన బందికాను ముందడ నిలబడ్డడు లోకాల కైలేసవాసుడు.
భగవంతుని మహిమ ఎవరికి తెలియదు అమ్మలారా,
ఆ
అమ్మలారా.
తల్లులారా,
బంది కాళ్ళు అటువంటి ఎవరు అక్కడ భూలక్ష్మి లోకం చూస్తే బంది కళ్ళ ఉన్నట్టే.
అవును
కానీ భగవంతుడు మహిమ కాలుకు వేడి చేతు కోనము కళ్ళ కడిగుడుగులు ఎగిరిపోయినాయి.
అవునయ్యా.
అయ్యో నేను విరదాలైన కదా ఈ భగవంతుడు అటువంటి జంగమా స్వామి, ఈ స్వామి నాకు అటువంటి ఒక మహిమ చూపించిండు అని చెప్పి చారడు బియ్యం చారడు ఉసుక అటువంటి ఉసుక కుసుక ఏరి బియ్యం పప్పు పట్టుకొని జంగమయ్య వద్ద కత్తుదాను.
అయ్యా బాబు పట్టుకొని జంగమయ్యా వద్దాక
అయ్యా రామయ్య జంగమయ్య ముఖ్యమైన వద్దరానా.
అయ్యా రామయ్యా జంగమయ్యా
అయ్యా మాయా
అయ్యా జంగమ్మ ధర్మం వ్యర్థము కాదా అయ్యా, ధర్మం వ్యర్థము కాదు, ధనము తన ఎంట రాదు. తను చేసుకున్న ధర్మం ధర్మం వ్యర్థం కాదు, ధనము ధనం ఎంట రాదు.
అవును
చేసిన ధర్మం చెడని పదార్థం. ప్రపంచంలో అన్ని చెడిపోతాయి కానీ ధర్మం ఎన్నటికి చెడిపోదు. ఇన్ని రోజులు వాడుకున్న శరీరం ఒకరోజు మట్టిలో దొక్కేది.
అవును అవును.
ధనము తన ఎంట రాదు. ఇగో చారడు బియ్యం చారడు పప్పు తీసుకో.
చూడు, బందికాన్ లోపల ఉన్న భక్తురాలు ఒక సత్యము తప్పలేదు. ఆ రోజు దినమందున భిక్షము తీసుకున్న భగవంతుడు కైలాసవాసుడు కండ చూశాడు. మరి ఇంత ధర్మంలో ఉన్న ఒక్క భూలక్ష్మి దేవిని ఈ బాధలు ఉన్న భగవంతుని ఆపది చేసింది.
బాధలు ఉన్నా
బాధలు ఉండగని జంగమ స్వామిని చెప్పి భిక్షం పెట్ట తప్పలే, భిక్షము పెట్టింది. మరి ఇటువంటి సత్యమైన భక్తురాన్ని తీసుకొచ్చి బందికాన్ లోపల వేసిండు నా కొడుకులు. మరి ఈ రోజు దినమందున ప్రేమతో తీసుకొచ్చుకున్న రమణాదేవి అద్దాల మేడ లోపల ఉన్నది.
ప్రేమతో తెచ్చిన సత్యమే.
మరి ఈ రోజు దినమందున భూలక్ష్మీదేవి సత్యం చూశాను. మరి ఆమె ఎంత సత్యం భక్తురాలు. మరి అంత భక్తురాలైతే నేను ఆ కొడుకులు అద్దాల మేడ లోపల ఉంచుకున్నారని చెప్పి రమణాదేవి మేడకు పోతానని చెప్పి తందానాను దేవానందాన తందానా రమణాదేవి మేడకస్తాడా భగవంతుడమ్మా
ఆమె రమణాదేవి సత్యమే చూస్తారా,
అన్నా దాని భక్తి నేను చూసేదాను తందానా దానా.
సత్యము నేను చూసేదానా.
రమణాదేవి సత్యం చూస్తానని చెప్పి భగవంతుడు కైలాసవాసుడు బందికాన్న కుప్పడం మహమైందా రమణదేవి మేడ ముందట పుట్టాడు.
అద్దాల మేడలో రమణదేవి అవ్వ, నా ఇల్లు నా జాగా నాకేమి భయమవ్వా,
నా ఇల్లు నా మాట నాకేమి భయము.
ఆ యజమానురాలు
రామ రామ రామ
నన్నెవరు అంటారే, నా భరత నా మడది
రామ రామ రామ
మా అద్దాల మెడలోన
రామ రాఘవ రామ.
నేను ముద్దుగా ఉండేదాన్ని.
రామ రాఘవ రామ.
భూలక్ష్మీదేవి బతుకు బండలు చేసిన నా సూర్యును నా చుట్టూ చేసుకున్న మరిది చంద్రుడు చెప్పినట్టు వినేవాడు.
మరిది.
నన్ను అనేవాళ్ళు ఎవరున్నారు? రండేవో దాసిలారా,
రామ రాఘవ రామ.
రండేవో దాసిలారా,
రామ రాఘవ రామ.
నా కాళ్ళు ఒత్తరాదా? వద్దు, వద్దు, నా కాళ్ళు వద్దుదా?
వద్దు.
వత్తనే వద్దు.
ఆడింది ఆట పాడిందే పాట.
బావలొత్తుడే రాజు వత్తుడే నేను చెప్పింది కాల ఇది వచ్చింది కాదు బతికింది కాదు.
వత్తనే ఓ ముత్తు వత్తు.
ఎలా వత్తు?
పాదాలు వత్తుము.
పాలు వత్తుము వత్తుము.